Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి వాక్య భాగమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్య ప్రకారము నాయన మేలుకరమైనటువంటి క్షేమాభివృద్ధికరమైనటువంటి అనుకూల వచనమే పలకడానికి కృప దయచేయండి. దుర్భాష అయినను, బూతులైనను, పోకిరి మాటలైనను, చెడ్డ మాటలైనను మా నోట రానియకుండా నీ వాక్యమును బట్టి మేము కాపాడుకోవడానికి సహాయము చేయమని, ఈరోజు మాతో మాట్లాడమని, ఈరోజు మేము చేసే ప్రతి పనిపై మీ దృష్టి ఉంచుమని, రాకపోకలయందు తోడుగా ఉండమని, ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారికి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అక్షరాలు, పదాలు, మాటలు కొన్ని బ్రతికిస్తాయి, కొన్ని గాయపరుస్తాయి, కొన్ని ఓదారుస్తాయి, కొన్ని ప్రేమించేలా చేస్తాయి, కొన్ని ఆలోచింపచేస్తాయి, మరి కొన్ని హెచ్చరిస్తాయి, కొన్ని ప్రశ్నిస్తాయి, కొన్ని కోపాన్ని కలిగిస్తాయి, మరికొన్ని నిరాశను మిగులుస్తాయి. ప్రభునందు ప్రియులారా, వాక్యంలో ఉంది, కత్తిపోటి వంటి మాటలు మాట్లాడువారు కలరోని వ్రాయబడి ఉంది. అయితే ప్రభునందు ప్రియులారా, మన మాటలు ఎలా ఉన్నాయి? మన మాటలు ఇతరులను గాయపరుస్తున్నాయా? ఇతరులను ధైర్యపరుస్తున్నాయా? మన మాటల విధానం ఎలా ఉంది? ప్రభువును తెలుసుకున్నటువంటి మనము యేసుక్రీస్తు వారికి ఉండేటువంటి మనస్సు మనము కలిగి ఉన్నాం కదా. అటువంటిప్పుడు మన మాటలు ఎలా ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వ్యక్తిత్వం మనము సువార్తలు చదువుతున్నప్పుడు మనకు తెలుస్తుంది కదా, ఆయన యొక్క భావజాలం ఏ విధంగా ఉంది, ఆయన మాట్లాడే విధానం ఏ విధంగా ఉంది. మన మాటలు కూడా అదే రీతిగా ఉండాలి. ప్రభునందు ప్రియులారా, మన మాటలను బట్టి ఇతరులు ధైర్యపడాలి, ఆదరణ కలిగి ఉండాలి. అంతేగాని మన మాటలను బట్టి ఇతరులు నొప్పించబడకూడదు. మన మాటలను బట్టి ఇతరులకు కోపం రాకూడదు. మన మాటలను బట్టి ఇతరు గాయపరచ ఇతరులు గాయపరచబడకూడదు. మీకు తెలుసా, కేవలం మాటలను బట్టి హర్ట్ అయి నొచ్చుకొని మరణించిన వారు చాలామంది ఉన్నారు. మాటలు మనిషికి మరణాన్ని తీసుకొస్తాయి. అవే మాటలు మనిషిని బ్రతికిస్తాయి. యేసుక్రీస్తు ప్రభువారు చాలామంది రోగశాయి మీద ఉన్నప్పుడు చనిపోయిన వారిని సహితము ఆయన బ్రతికించారు. మాటలలో అంత శక్తి ఉంటుంది. మన మాటలలో దేవుని అభిషేకం కలిసి ఉన్నట్లయితే, మనలో దేవుని అభిషేకం ఉన్నట్లయితే మనం మాట్లాడే ప్రతి మాట ఆశీర్వా ఆశీర్వచనంగా మారిపోతుంది, దీవెనకరంగా మారిపోతుంది. మీరు దీవించండి కానీ శపించవద్దు అని వాక్యంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభును తెలుసుకున్నటువంటి మనము దేవుని మాటకు లోబడి ఆ మాటల ప్రకారం జీవిస్తూ ఆశీర్వ ఆశీర్వచన సంబంధమైన మాటలే మాట్లాడాలి కానీ దుర్భాషలు కానీ, బూతులు కానీ, పోకురు మాటలు కానీ, చెడ్డ మాటలు కానీ మన నోటికి రానేకూడదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకుంటున్నటువంటి అంశం వినువారికి మేలు కలుగునట్లు అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకాలి. కాబట్టి మన నాలుకను మనం అదుపులో ఉంచుకొని ఆ నాలుక దేవుని చిత్త ప్రకారం ఆడేటట్లు పలికేటట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దైవాత్మ సంబంధమైన హెచ్చరికలు, మాటలు ఇతరులను గాయం చేస్తాయి. కానీ ఆ గాయం ఎందుకంటే వారిని బాగు చేయడానికి తప్ప వారికి తాత్కాలికంగా కోపం పుట్టించిన ఆ మాటల ద్వారా, దైవాంశ సంబంధమైన మాటల ద్వారా వారి జీవితాలు బాగుపడతాయి. కాబట్టి ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో, ఎలా మాట్లాడాలో ప్రభువా నాకు నేర్పించు తండ్రి అని మనం ప్రార్థన చేసి సంఘములో, సమాజంలో మంచి పేరును కలిగి ఉందాం. అటువంటి ధన్యత ఈ వాక్యమును చిన్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.